ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ రాశుల వారికి romance పై చాలా ఆసక్తి ఉంటుంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. యవ్వనంలో ఉన్న ప్రతి ఒక్కరికి అలాంటి కోరికలు ఉండడం అనేది అత్యంత సహజ సిద్ధంగా ఉండే గుణం. ప్రతి మనిషిలో అనేక రకాలైన భావోద్వేగాలు ఉంటాయి. అయితే ప్రతి ఒక్కరు తమ లైఫ్ పార్ట్నర్తో రొమాంటిక్ ఫీలింగ్స్ పంచుకోవాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ కోరికలు అనేవి ఒక్కొక్కరిలో ఒక్కొక్కలా కలుగుతూ ఉంటాయి. అలా కోరికలు కలగడంలోనూ అనేక మందిలో అనేక తేడాలు కూడా ఉంటాయి. అయితే కొందరిలో ఇలాంటి రొమాంటిక్ కోరికలు అమితంగా ఉంటే మరికొందరిలో చాలా తక్కువగా ఉంటాయి. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రకమైన కోరికలు ఎవరెవరికి ఏ ఏ స్థాయిలో ఉంటాయనేది చాలామందికి తలెత్తే విచిత్రమైన ప్రశ్నలుగా ఉండవచ్చు. ఇది చాలామంది నమ్మకపోవచ్చు. కానీ రాశి చక్రాన్ని బట్టి, వారు పుట్టిన తేదీని బట్టి వారిలోని కోరికల పట్ల అనేక మార్పులు ఉంటాయని అంటున్నారు. అలాగే మీ ప్రవర్తనకు రాశి చక్రాలతో ఎంత సంబంధం ఉంటుందో అదే స్థాయిలో రొమాంటిక్ జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తాయని అంటున్నారు. అందుకే అలాంటి కోరికల గురించి కొందరు ఏమాత్రం మొహమాటం లేకుండా బహిరంగంగా మాట్లాడుతూ ఉంటారు. మరికొందరు మాత్రం అలాంటి కోరికలంటే చాలా రహస్యంగా భావిస్తూ ఉంటారు. వాటి గురించి బయట వ్యక్తులతో మాట్లాడేందుకు అస్సలు ఆసక్తి చూపరు. ఇంకా కొంతమంది అయితే బయట మాట్లాడేందుకు ఇష్టపడకపోయినా మరి ఏ ఏ రాశుల వారు కోరికలు అలాంటి ఉద్రేకాలు కలిగి ఉంటారు అనేది ఈ స్టోరీలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. రాశి వారు మిగిలిన రాశుల వారి కంటే కొంచెం భిన్నంగా కనిపిస్తారు. ఇతరులను తమ వైపు ఆకర్షించడం మరియు వారిలో మోజును పెంచడంలో ఈ రాశి వారు మంచి నైపుణ్యం కలవారు. పడక గదిలో సైతం తమ భాగస్వామిపై ఆధిపత్యం చలాయించడం అంటే వీరికి చాలా ఇష్టం. ఇలాంటి మనస్తత్వం మరే ఇతర రాశుల వారికి ఉండదు. ఇక వీరికి మూడొస్తే వీరి భాగస్వాముల మంచి ఆనందాన్ని కూడా పొందుతారట. ఇక పెళ్ళైన కొత్తలో ఎక్కువగా ఉండే ఫీలింగ్స్ రోజులు గడుస్తున్న కొద్దీ పెరుగుతాయి తప్ప ఏమాత్రం తగ్గవట. romance విషయంలోనే కాదు, భాగస్వామితో సాధారణ సందర్భాల్లోనూ చాలా జోవియల్గా ఉంటారట. అయితే వీరికి రొమాంటిక్ కోరికలు ఎక్కువగా ఉండటం వల్ల చాలాసార్లు భాగస్వామితో కలయిక తర్వాత వీరు నిరాశకు లోనయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్తున్నారు. ఇక వృషభ రాశి. ఈ రాశి వారు romance పట్ల చాలా ఎక్కువగా ఆసక్తి చూపుతారు. వీరి ప్రవర్తన బట్టి ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడడం వీరికి చాలా ప్రత్యేకత ఉంటుంది. వీరు తమ భాగస్వామిని టచ్ చేస్తే చాలు, వెంటనే మూడు వచ్చేస్తుందట. అంతేకాదు, వీరు ఒక వ్యక్తిని ప్రేమిస్తే అవతల వ్యక్తులను ప్రేమ పుట్టించడంలో చాలా ప్రావీణ్యం చూపేవారిగా ఉంటారట. ఇక ఈ రాశి వారు మంచి కలయిక గల భాగస్వామి అని అందరూ భావించేలా చేస్తారు. వీరు తమ భాగస్వామికి మూడు తెప్పించడంలో ఎల్లప్పుడూ ముందే ఉంటారు. కేవలం మూడు తెప్పించడమే కాదు, వారిని పూర్తిగా ఉత్సాహపరచడంలో కూడా మంచి సిద్ధహస్తులుగా ఉంటారట. ఇక ఈ రాశి వారు కేవలం శారీరక సంబంధాల గురించి మాత్రమే కాకుండా తమ బంధాన్ని మరింత బలంగా మరియు ఎంతో ప్రత్యేకంగా మార్చుకోవడంలోనూ ఆసక్తి చూపుతారట. romance విషయంలో కొత్త కొత్తగా ప్రయత్నించడం అనేది వీరికి పెద్దగా ఇష్టం ఉండదట. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారు romance పట్ల ఎక్కువగా ఆసక్తి చూపుతారు. వీరికి సంబంధించి romance అనేది కేవలం కలయిక వంటి చర్యకు మాత్రమే పరిమితం కాదు. ఇది వీరికి భావోద్వేగాలకు సంబంధించినది. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనసు కలిగిన వారు. అందుకే వీరు romance లో ఆనందాన్ని పూర్తిగా ఆస్వాదించలేకపోతారు. ఈ రాశి వారు తమ ఫీలింగ్స్ తమ భాగస్వామి కనబడకుండా దాచిపెడుతూ ఉంటారు. అందుకే వీరు లోపల ఒక రకంగా ఉన్నా బయట కనిపించేది మరో రకంగా ఉంటారు. ఈ రాశి వారు తమ భాగస్వామి కంటే వారి ఆనందం గురించి ఎక్కువగా ఆలోచిస్తారట. వీరికి ఛాతీ భాగంలో టచ్ చేస్తే వీరికి ఎక్కువగా మూడ్ వస్తుందట. ఈ రాశి వారికి ఊహల్లో జీవించే అలవాటు ఎక్కువగా ఉంటుంది. అందుకే వీరు ఎక్కువగా romance సంబంధించిన కలల్ని కంటూ ఉంటారు. ఇక సింహరాశి. ఈ రాశి వారు చాలా రొమాంటిక్గా ఉంటారు. వీరు చాలా రొమాంటిక్గా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వీరు చాలా రొమాంటిక్గా కూడా కనిపిస్తూ ఉంటారు. వీరు తమకు నచ్చిన వ్యక్తిని తమ వైపు ఆకర్షించే గుణాలను ఎక్కువగానే కలిగి ఉంటారు. వీరు చూడటానికి ఒకలా, లోపల మరొకలా కనిపిస్తారు. అందుకే బయట సున్నితంగా కనిపించినా తమ భాగస్వామి మాత్రం తమలోని మరో యాంగిల్ని చూపుతారట. వీరు romance సమయంలో చాలా శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారట. వీళ్ళు తమని తాము చాలా హాట్గా భావిస్తూ ఉంటారు. ఇక వీరు romance విషయంలో తమ భాగస్వామి నుండి ప్రతిసారి ప్రశంసలు అందుకోవాలని భావిస్తూ ఉంటారు. అందుకే వీరు రొమాంటిక్ విషయాలు చాలా చురుకుగా, ఫన్నీగా వ్యవహరిస్తూ ఉంటారు. అందుకే ఇలాంటి వారి గురించి ప్రతి ఒక్కరికి తెలిసిపోతుంది. ఇక vruchika rasi. ఈ రాశి వారికి ఎల్లవేళలా రొమాంటిక్ కోరికలు ఉంటాయట. romance విషయంలో వీరికి మొదటి ర్యాంక్ మొదలవుతుందట. వీరు ప్రేమ మరియు romance అనే రెండు విషయాల్లో వీరు చాలా శ్రద్ధ చూపుతారు. వీరు romance సంబంధించి ప్రతి విషయాన్ని తెలుసుకుంటూ ఉంటారు. అందుకే తమ భాగస్వామి దగ్గర ప్రతిసారి కొత్తగా రొమాంటిక్గా కనిపించే ప్రయత్నాలు చేస్తుంటూ ఉంటారట. ఇక రకరకాల భంగిమలను ప్రయత్నించాలని కోరికలు వీరికి ఎక్కువగా ఉంటాయని అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశుల వారికి romance పైన ఆసక్తి కలిగి ఉంటుందని మరి జ్యోతిష శాస్త్ర పండితులు అంటున్నారు. సో ఇందులో మీరు రాశి ఉంటే మరి ఖచ్చితంగా మీరు ఇటువంటి గుణాలను కలిగి ఉంటారని అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.